రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేము. కొంతమంది పొలిటికల్ లీడర్స్ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి షిఫ్ట్ అవుతూ ఉంటారు. దానికి రకరకాల కారణాలు దోహదపడుతూ ఉంటాయి. ఆ పార్టీలో ఉన్న ఇంటర్నల్ ఇష్యూస్ కావచ్చు, నియోజకవర్గంలో తోటి లీడర్స్తో పడకపోవడం, ఇలాంటివి ఒక లీడర్ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళడానికి దోహదపడుతూ ఉంటాయి. అయితే లేటెస్ట్ న్యూస్ చూసినట్టయితే బాబు మోహన్ bjpలో ఒక సీనియర్ నేత, ఆయన రీసెంట్గా bjp పార్టీకి రిజైన్ చేశారు. ఆ తర్వాత ఆయన ఏ పార్టీకి వెళ్తారు అనేది ఇప్పటిదాకా సస్పెన్స్ నెలకొంది. రైట్ now ఆ సస్పెన్స్ వీడిపోయింది. బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీలో జాయిన్ అయ్యారు. దానికి కారణం ఏంటంటే బాబు మోహన్ వరంగల్ నియోజకవర్గం నుంచి వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయడంపై bjp నుంచి సీట్ ఆశించారు. కానీ bjp దానికి నిరాకరించింది. సీట్ ఇస్తారనే హామీ Praja Shanti Party నుంచి రావడంతో బాబు మోహన్ ఆ పార్టీకి వెళ్ళినట్టు సమాచారం. అయితే రాబోతున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ఎక్కువ శాతం ఓట్లు bjpకి కాంగ్రెస్కి పడతాయని చెప్పి సర్వేలు తెలుపుతున్నాయి. కానీ బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీలోకి వెళ్ళి తన ఫ్యూచర్ని ఏమైనా ప్రశ్నార్థకంగా చేసుకున్నారా అనే అంశాలు ఇప్పుడు అందరూ ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే ప్రజాశాంతి పార్టీకి ఇప్పుడు ఎలాంటి ఫ్యూచర్ లేదు. ఆ పార్టీ ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కానీ కనీసం డిపాజిట్స్ కూడా దక్కలేదు అని చెప్పి చాలామంది విమర్శిస్తూ ఉంటారు. మరి బాబు మోహన్ అలాంటి డిపాజిట్స్ కూడా దక్కని పార్టీలో జాయిన్ అయ్యి ఏం సాధ్యమని చెప్పి ఆ పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పి చాలామంది క్రిటిక్స్ విమర్శిస్తున్నారు. ఇక బాబు మోహన్ గారు అంత ఆషామాషి పొలిటీషియన్ ఏం కాదు. ఆయన గతంలో టీడీపీ హయాంలో మంత్రిగా కూడా పనిచేసిన పూర్వానుభవం ఆయనకుంది. అయితే బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీలో జాయిన్ అయినప్పటికీ ఆయన కుమారుడు ఉదయ్ మోహన్ బీఆర్ఎస్ పార్టీలో ఉండడం గమనార్హం. సో బాబు మోహన్ గారు bjp పార్టీని వీడినప్పుడు కంపు నుంచి బయటికి వచ్చేసా అని చెప్పి కొన్ని హాట్ కామెంట్స్ చేశారు ఆ పార్టీపై. ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లకుండా కాంగ్రెస్ పార్టీని చూస్ చేసుకోకుండా bjpని వీడి ప్రజాశాంతి పార్టీలోకి జాయిన్ అవడం కేవలం ఎంపీ సీటు కోసమే అనేది ఇప్పుడు తేటతెల్లమైంది. సో ఓవరాల్గా బాబు మోహన్ గారి పొలిటికల్ కెరీర్ ఫ్యూచర్లో ఇంకా బాగుండాలి, ఆయన ఏదైతే వరంగల్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తారో అక్కడ ప్రజలు ఆయన్ని చేరదీయాలి అని చెప్పి కోరుకుందాం. All the best to Babu Mohan గారు.